బాగుంటుంది. లచ్చివారం సంతలో లక్ష్మి అని చెప్పి ఒక సాంగ్ వస్తుంది అనమాట. హీరోయిన్ కూడా బాగున్నది, ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. అయితే దీని అంతటికంటే ముందుగా ఒకే ఒక విషయం చెప్పుకోవాలి. ఈ అబ్బాయి చూస్తే ఏంటి, మనం కొంతమంది గన్నంత ఉంటారు, అందులో బుల్లెట్ అంత ఉంటారు, కానీ ఆ రెండు ఉంటే నవ్వుతాయి పనులు అన్నట్టు బుల్లెట్ అంత ఉన్నాడు కానీ మామూలు ఎనర్జీ కాదనమాట. స్టార్టింగ్ లో నాకు వచ్చి కలిసేటప్పుడు చాలా సింపుల్ గా వచ్చేసి, అన్న నేను మీ ఫాలోవర్ని, మీ వీడియోలు అంటే నాకు చాలా ఇష్టం, అది ఇది నార్మల్గా మనకు చాలా మంది అంటుంటారు కొంతమంది తెలిసిన వాళ్ళు. అయితే ఈ అబ్బాయి వచ్చాక thank you bro అది ఫస్ట్ ఒక నెల రోజులు పట్టించుకోలేదు నేను అసలు. ఆ తర్వాత పర్లాకి నేను ఏదో పని మీద వెళ్తే అప్పుడు మళ్ళీ కాల్ చేశాడు, అన్న మీకు కలవాలని చెప్పేసి. అయితే అప్పుడు సరేలే బ్రో రా, నేను ఏదో రా బ్రో కలిసి వెళ్ళిపోతుంది అని చెప్పి వచ్చాడు అన్న. వచ్చిన తర్వాత అన్న నేను ఇలా నేను బ్యాంక్ ఆఫ్ బరోడాలో మేనేజర్ని అని అన్నాడు నాకు సింపుల్గా. ఇదేంటిది వీడి మేనేజరా నా మనసులో మాట చెప్తున్నాను నేను, ఎవరికైనా అలాగే అనిపిస్తుంది కొంతమంది సడన్గా చూడగానే. అంటే నేను మేనేజర్ని అనుకున్నాను అన్నాడు. అంటే ఓకే బ్రో వెరీ గుడ్ అనుకున్నాను, మనసులో కదా బయట అన్నాను. అన్న తర్వాత మనోడు అనమాట, అన్న మీ వీడియోస్ అంటే నాకు చాలా ఇష్టం అన్న తర్వాత అలా జర్నీ పెరిగిన తర్వాత ఎందుకు చెప్పాడో తెలీదు, నేను నాకు డ్యాన్స్ ఇవంటే చాలా ఇష్టం అన్నా అని అన్నాడు. ఆహా నువ్వు డ్యాన్స్ చేస్తావా, అయితే నాకు ఒకసారి పెట్టు చూస్తాను అన్నాడు. చూస్తే ఒక 2-3 రీల్స్ పెట్టాడు, మామూలు ఎనర్జీ కాదు. అప్పటికి నేను బ్యాంక్ మేనేజర్ అంటే అసలు నమ్మలేదు, అది కూడా నమ్మలేదండి. కొంతమంది చెప్తుంటారు కదా మన దగ్గరికి వచ్చాను. ఆ తర్వాత అనమాట వీడియోలు చూసిన తర్వాత చాలా ఎనర్జీ చూపించాడు డ్యాన్స్లో. ఎంత బాగా చేస్తున్నాడు ఏంటనుకుని నేను డ్యాన్స్ని మెచ్చుకున్నాను ఫస్ట్. ఈ బ్యాంక్ మేనేజర్ పక్కన పెట్టాను, చాలా బాగా చేసావు బ్రో నువ్వు, నీకు మంచి ఎనర్జీ ఉంది, నువ్వు ఏదైనా సాంగ్స్ చేయొచ్చు కదా అనుకున్నాను అన్నాడు. అన్న తప్పకుండా చేస్తానన్న, మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తాను అన్నాడు. ఎంకరేజ్లో ఏముంది అవన్నీ డబ్బులు ఖర్చు అని చెప్పేసి నేను నార్మల్గా చేసేవాడిని. తర్వాత సడన్గా సాంగ్ పట్టుకొని వచ్చాడు. ఈ అబ్బాయి రాశాడు అని, అబ్బాయి పేరు ఏం పేరు, శంకర్ రాశాడు సాంగ్, చాలా బాగా రాశాడు, ఇప్పుడు మీరు చూస్తారు అది.
శంకర్.
తర్వాత ఆ సాంగ్ పట్టుకుని వచ్చాడు, ఇలా రఘుతో పాడించాలనుకుంటున్నామంటే సరే పాడించండి. రఘు పాడించిన తర్వాత మళ్ళీ పంపించారు. ఆ సాంగ్ మొత్తం విన్న తర్వాత చాలా బాగా వచ్చింది. వచ్చిన తర్వాత అసలు జో శివ గారు దీనికి మీరు డ్యాన్స్ మాస్టర్ కాదండి, అసలు అస్సలు కాదు, వేరే వాళ్ళు డ్యాన్స్ మాస్టర్. అది మళ్ళీ నాకు చూపించాడు, ఇవి చూడండి బ్రో ఎలా ఉన్నాయని అంటే డ్యాన్స్లో అసలు పసలేదు, ఇది అస్సలు ఇలాంటి చూడరు బ్రో అనుకున్నంటే మళ్ళీ కొరియోగ్రాఫర్కి ఒక వారం రోజులు ఎతికారా, ఎతికారు.
మళ్ళీ 1 వీక్ పట్టింది.
ఎతికిన తర్వాత అప్పుడు మనవాడు డ్యాన్స్
ఈలోపు వీళ్ళు సార్ షూట్కి ఏదో సాంగ్ వెళ్ళారు జస్ట్.
ఆ సాంగ్స్ అన్ని మళ్ళీ నాకు పంపించారు. షేర్ చేసి మొత్తం చూశాను, కన్ఫర్మ్ చేశాను బ్రో బాగా చేస్తాడు మనోడు అనిపించింది. అనిపించినట్టుగా 100కి 100% ఆయన డ్యాన్స్ నేర్పించాడు. నిజంగా thank you bro. 100కి 100% ఈయన ఎఫర్ట్ ఇచ్చాడు. నాకు ఎలా తెలుసు అంటే ఆ లచ్చివారం సంతకి అన్నిటికీ ఆ షూటింగ్ దగ్గరికి నేను వెళ్ళాను, చూశాను. అక్కడ ఉన్న ప్రాపర్టీలను కూడా అక్కడికక్కడే వాడుకొని చాలా బాగా చేశారండి. Super, congratulations.
అండ్ దానికి తగ్గట్టు ఈ అబ్బాయి చాలా కష్టపడ్డాడు. ఒక బ్యాంక్ మేనేజర్ అయింది కూడా ఇంత సింపుల్ గా అందరితో హ్యాపీగా మా ఇంటికి వచ్చి నాతో పాటు 2-3 రోజులు మా ఇంటి దగ్గర ఉన్నాడు. మంచిగా మాట్లాడి అంత ఎదుగుండి కూడా ఒదిగేలాగా ఉన్నందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. నార్మల్ గా ఆ విషయం మీరు ఇప్పుడు కూడా చూస్తున్నారు. ఇలాగే తన గురించి పేదరికం నుంచి ఈ స్థాయికి వచ్చాడు. నిజంగా ఆ విషయంలో హ్యాట్సప్. నీలాంటోడు మా ముందు ఉండడం మాకు కూడా ఒక ఇదనమాట, ఏమంటారు ఏమంటారు ఇన్స్పిరేషన్, సాటిస్ఫాక్షన్, ఇన్స్పిరేషన్ అనమాట. నిజంగా నేను చాలా ప్రతిసారి నీ దిక్కు చూస్తే నాకు ధైర్యం అనిపిస్తుంది. Anyway bro, all the best నీకు, మీ టీమ్కి. అండ్ శంకర్ బ్రో మీకు కూడా లిరిక్స్ మొత్తం రాసింది మనోడే, ట్యూనింగ్ లిరిక్స్ అంతా. దీని అంతటిని మాత్రం చివరిగా మేనేజ్ చేసింది మాత్రం జోసివన్న. ఈ క్రెడిట్ గోస్ టు మాత్రం జోసివన్న. ఎందుకంటే అక్కడికి వచ్చేటప్పటికి కొంతమందికి భయము, అరే ఏంటి ఎలాగొస్తుంది. నేను ఇంకా డిఓపి బ్రదర్ పేరు నాకు తెలియదు, ఆ అన్నయ్య కూడా 2 రోజులు అయిపోవాల్సిన సాంగ్ ఇది. టైం స్టార్ట్ అవ్వకపోవడం వల్ల 3 రోజులు అయింది. 3 రోజులు కూడా వీళ్ళు ఓపిక్గా ఆ వెనకాల ఉన్న టీంకి కూడా మెచ్చుకోవాలి, ఓపిక్గా ఉండి మొత్తం కలిసికట్టుగా చేశారు. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మీరే చూస్తారు మీ కళ్ళతో. అంటే టీం మొత్తాన్ని కూడా నా తరపు నుంచి అండ్ మా వాళ్ళందరి తరపు నుంచి ఆల్ the best. And ఈ అబ్బాయి ఫస్ట్ టైం వచ్చాడు కాబట్టి దయచేసి మీ అందరు కూడా ఆయన రీల్ ఏదైనా మీరు చేయాలనుకుంటే మాత్రం ఆ సాంగ్ సంత సాంగ్ శ్రీకాకుళం సంతపాట అనే సాంగ్ ని చూడండి అని ఒక రీల్ చేయండి. ఈ అబ్బాయికి కొలాబరేట్ చేయండి చాలు. Thank you so much. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా thank you so much. Sorry, మన గోవింద్ కూడా మాట్లాడట.
అలా మాట్లాడుతున్నారు.